ప్రభుత్వం అంటే అభివృద్ధి ఒక్కటే కాదని ప్రజల సంతృప్తి ముఖ్యమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. అలా ఉన్నప్పుడే మనం చేస్తున్న పనులకు ప్రజల మద్దతు ఉంటుందని, ప్రభుత్వాలు స్థిరంగా కొనసాగుతాయని జిల్లా కలెక్టర్ల సదస్సులో చెప్పారు. పింఛన్లు, ధాన్యం కొనుగోళ్ల డబ్బుల పంపిణీ ఇలా ప్రతి విషయంలోనూ ప్రజల అనుకూలతతో పాటు సంతోషానికి ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. త్వరలోనే జిల్లాలో ఆకస్మిక పర్యటన చేస్తారని తెలిపారు.
గవర్నెన్స్ అంటే జిఎస్టిపి ఒకటే కాదు, రెవెన్యూ ఒకటే కాదు, ప్రజల satisfaction is very very important. ఆ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వస్తే sustainability of governance and what all you are doing, దానికి ప్రజల సపోర్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ప్రొక్యూర్మెంట్ ఉంది, paddy we are doing within 24 hours. డబ్బులు ఇచ్చేస్తున్నాం. ఇచ్చేసిన దానివల్ల గుడ్ will రావాలి కదా. అప్పు తీసుకొచ్చి అవస్థపడి చాలా ఇది చేసి గోను సంచులు ఎట్లున్నాయి అన్నీ కూడా చేసి పెడుతున్నాం. That is where I wanted to build proper. నేను అందుకే చెప్పాను, పబ్లిక్ పాజిటివ్, పబ్లిక్ సాటిస్ఫాక్షన్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ డేటా అంతా మీరు చూసుకుంటే మీకు ఏమైనా డౌట్స్ అడగండి. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ఉంది, I'm reviewing continuously. Staff behaviour is very good. Then bus safety కూడా people are very happy. At the same time bus స్టేషన్లో ఉండే ఫెసిలిటీస్, అవుట్ సోర్సింగ్ చేసిన ఫెసిలిటీస్ సరిగా లేవు. లేవు అంటే ఆ డేటాలో లోపం ఉందా, లేదంటే అసలు లేవా? ఇంతవరకు ఎప్పుడన్నా కలెక్టర్స్ అలాంటిది ఐడెంటిఫై చేసి, మంత్రులు ఐడెంటిఫై చేసి మీరు ఇన్స్పెక్ట్ చేస్తే you will get first hand information. Best and worst రెండు ఇన్స్పెక్ట్ చేశారనుకోండి మీరు, then everybody will be controlled. That type of responsive governance I want to bring anywhere. రేపు రాబోయే రోజులు నేను మీ జిల్లాకు వచ్చినప్పుడు నేను సర్ప్రైజ్ వస్తాను. ఈ పీజీఆర్ఎస్ కూడా చూస్తాను, ఒకటి తీసుకొని అవి చెకప్, నేను ఫోన్లు చేసుకుంటా, నేను అక్కడికి వస్తాను. అవసరమైతే కాన్ఫిడెన్షియల్గా రహస్యంగా అతను వస్తాడు, మీ దగ్గరికి తీసుకొస్తా. అతను ఎక్కడ మన అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుంది, 90% బాగా చేసి ఒక 5% చేయకపోయినా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కరెక్ట్ చేద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన క్రిటిక్స్ కోసం గవర్నమెంట్లో నేను పరిపాలన చేయడం లేదు. నేను పరిపాలన చేసే జవాబుదారితనంతో, ప్రజలకు జవాబుదారితనం, not opposition, not for critics, not for anybody.